హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆషాఢమాసం గురించి తెలుసుకుందాం. ఈ ఆషాఢమాసం చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో నాలుగవ మాసం. చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం తర్వాత ఈ ఆషాఢమాసం వస్తుంది. పౌర్ణమి రోజున చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రములకు దగ్గరగా ఉండటం వలన ఈ మాసమునకు ఆషాఢమాసం అని పిలుస్తారు. ఈ ఆషాఢమాసంను శూన్యమాసంగా కూడా పరిగణిస్తారు. అందువలన ఈ మాసంలో వివాహములు, గృహప్రవేశములు మొదలైనవి శుభకార్యములు జరుపుకోరు. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే చాలా ఉత్తమమైన కాలంగా చెప్తారు. ఈ మాసంలో చేసే ధ్యానం, తపస్సు చేయడం, దీక్షలు స్వీకరించడం, ఉపవాసం వంటివి భక్తి మార్గమునకు ముఖ్యంగా పరిగణిస్తారు. అందువలన ఈ మాసంలో చేసే జప, ధ్యాన, తపఃకర్మలు విశేషంగా అనంతకోటి పుణ్యఫలం అందిస్తాయని విశ్వసిస్తారు. ఈ మాసంలో శుద్ధ విదయ నాడు యావత్ ప్రపంచం ఉత్సుకతో తిలకించే పూరీ జగన్నాథ రథయాత్రను ప్రారంభిస్తారు. శుద్ధ షష్ఠి రోజున స్కందవ్రతాన్ని ఆచరిస్తారు. శుద్ధ సప్తమి రోజున భానుసప్తమిగా భావించి సూర్యభగవానుని విశేషంగా ఆరాధిస్తారు భక్తులు. ఆషాఢమాసంలో అమ్మవారి ఆరాధన శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ సందర్భంగా మహంకాళి అమ్మవారి జాతర, బోనాల పండుగ వేడుకలను ప్రారంభించి జాతరను ఘనంగా నిర్వహిస్తారు. దీనిని ఆషాఢ జాతర అని, బోనాల పండుగ అని పిలుస్తారు. అంతేకాక పార్వతీ అమ్మవారి యొక్క అనేక రూపాలను వివిధ అవతారములుగా విశేష పూజలు జరుపుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అని, దానినే శయన ఏకాదశి అనియు, ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా శ్రీ మహావిష్ణువు ఈ శయన ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, అంటే ఈ నాలుగు నెలలు పాలసముద్రం మీద యోగనిద్రలోకి వెళ్తారని విశ్వసిస్తారు భక్తులు. అందువలన ఈ నాలుగు నెలలు చాతుర్మాస్యంగా పరిగణించి ఈ కాలంలో నియమ నిష్టలతో ఆహార నియమాలు పాటిస్తూ నియమబద్ధ జీవితం గడుపుతూ సన్యాసులు, యోగులు ధ్యానంతో ఉపవాసం చేసే కాలంగా పేర్కొంటారు. అంతేకాక విఠలుని భక్తురాలైన సక్కుబాయి తన ఏకాదశి వ్రతంతో నేరుగా భగవంతుని సాక్షాత్కారం పొంది ముక్తిని పొందింది ఈ తొలి ఏకాదశి రోజున్నే. ఏకాదశి ఎంతటి పుణ్యతిథి అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా తాను తన చెల్లెలైన సుభద్రాదేవికి ఈ వ్రతం యొక్క విశిష్టతను వివరించి ఆచరింపజేశాడు అని ప్రతీతి.
ఆషాఢ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఆర్షవాంగ్మయ మూలపురుషుడైన వ్యాస భగవానుని జన్మదినం. ఈ రోజును గురు పూర్ణిమగా భావించి గురు పూజలు చేసి గురువులకు కృతజ్ఞతను తెలిపే పర్వదినంగా జరుపుకుంటారు. ఆషాఢ బహుళ అమావాస్యని దీపపూజకు ప్రత్యేకముగా అయినదిగా చెప్పుకుంటారు. ఇంకా ఈ ఆషాఢమాసంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న ఉత్తరాయణ పుణ్యకాలము దక్షిణాయన పుణ్యకాలమునకు మారే మాసం ఈ ఆషాఢమాసం. ఆషాఢమాసంలో వర్షాకాలం మొదలవుతుంది. ప్రకృతి పచ్చదనంతో నిండిపోతుంది. రైతులకు ముఖ్యమైన కాలం, విత్తనాలు వేసే సమయం ఈ ఆషాఢమాసం. లౌకికంగా ఆలోచిస్తే ఆషాఢమాసం అనారోగ్య మాసంగా పరిగణించవచ్చు. గ్రీష్మ ఋతువు నుండి వర్ష ఋతువుకి మారటంతో నేలపై జరిగే వాతావరణ మార్పుల వల్ల వర్షములు పడటంతో కొత్త నీరు తాగవలసి రావటంతో వివిధ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్న మాసం ఈ ఆషాఢమాసం. ఇటువంటి అనారోగ్య వాతావరణంలో సంతానోత్పత్తి జరిగితే ఆరోగ్యవంతమైన సంతానం కలగదు అనే ఉద్దేశ్యంతో దంపతులు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలని, నూతన దంపతులను ఎవరి పుట్టింట్లో వారు ఉండేలా సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు మన పెద్దలు. ఒకవేళ ఈ సమయంలో గర్భధారణ జరిగితే ప్రసవ సమయం మండు వేసవి కాలం అవుతుందని, అది తల్లికి బిడ్డకు శ్రేయస్కరం కాదు అని పెద్దల సంప్రదాయం పేరిట కొత్త జంటలను దూరంగా ఉంచడం అని మనం గ్రహించవచ్చు. ఈ వాతావరణ ప్రభావం వల్లనే ఈ మాసంలో ఆహార నియమాలు పాటించాలని చెప్తారు పెద్దలు. ఇలాంటి వాతావరణంలో కఫ ఊపిరితిత్తుల సంబంధమైన వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో సంప్రదాయంగా గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వలన అది మన శరీర ఉష్ణోగ్రతను బయట వాతావరణానికి అనుగుణంగా చల్లబరుస్తుంది. అంతేకాక గోరింటాకుకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గోరింటాకు రసంలో యాంటీబయాటిక్ లక్షణాలు ఉండటం మనకు కలిసి వచ్చే విషయం. దక్షిణాయన పుణ్యకాలం కర్కాటక సంక్రమణంలో మొదలవుతుంది. దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతలకు శాస్త్ర ప్రకారం చేయవలసిన కర్మలను శ్రద్ధగా ఆచరించాలి అని పెద్దల మాట. పితృదేవతలకు చేయవలసినవి చేయటం వలన వారి ఆశీస్సులు మనకు కలిగి వంశవృద్ధి జరుగుతుందనియు, మనకు సర్వదా శుభం జరిగేలా వారు దీవిస్తారు అని, ప్రయత్నిస్తారు అని సంప్రదాయం నమ్మేవారి విశ్వాసం. అద్భుతమైన దైవ మహిమలు, పితృదేవత అనుగ్రహం పొందే అవకాశం ఉన్నటువంటి ఈ ఆషాఢమాసంను అందరం ఆనందంతో ఆస్వాదిద్దాం, ఆచారాలు ఆచరిద్దాం, సంప్రదాయాలు పాటిద్దాం, ఫలం పొందుదాం. ఏమంటారు ఫ్రెండ్స్?